Praise the lord అండి అందరికీ మరనాథ. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. కువైట్ యువరాజు అబ్దుల్లా అల్ సబాహ్ ఇస్లాం మతం నుంచి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవ్వడం జరిగింది. ఒక మామూలు మనిషే తన మతాన్ని విడిచి క్రిస్టియానిటీలోకి రావడం అనేది సాధారణం కదండి. కానీ అనేక ఆంక్షలతో కూడిన ఇస్లాం మతం నుంచి అది ఒక యువరాజు క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవ్వడం అంటే అది ఆలోచించాల్సిన విషయమే. అయితే దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అసలు ఏం జరిగిందనేది. కువైట్ అనేది చిన్న గల్ఫ్ దేశం అండి. తన ధనిక చమురు వనరులు, స్థిరమైన రాజ్యాంగ రాజ్యం అది, మరియు బలమైన ఇస్లామిక్ సాంప్రదాయాల కోసం ప్రపంచంలోని ప్రసిద్ధి చెందిన దేశం ఇది. అయితే ఈ దేశాన్ని శతాబ్దాలుగా పాలిస్తున్న అల్ సబాహ్ వంశం దేశ చరిత్రలో కేంద్రీయ పాత్ర పోషించింది. అయితే ఈ కుటుంబానికి చెందిన ఒక యువరాజు అబ్దుల్లా అల్ సబాహ్ అతని పేరు, ఇటీవల చేసిన ఒక నిర్ణయం కువైట్లోనే కాదు మొత్తం మధ్యప్రాచ్యాన్నే కుదిపేసింది. అసలు ఈ యువరాజు అబ్దుల్లా బహిరంగంగా తన మతాన్ని మార్చుకున్నట్లు ప్రకటించాడు. ఇస్లాం మతం నుంచి క్రైస్తవ మతంలోకి తన మార్పును ఆయన స్పష్టంగా ధైర్యంగా తెలిపాడు. అయితే ఈ వార్త బయటకు రాగానే అది కువైట్ సరిహద్దులను దాటి అంతర్జాతీయ పత్రికలు, సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియాలో రాజకీయ వర్గాల దృష్టిని చాలా ఆకర్షించింది. ఈ అబ్దుల్లా అల్సబాహ్ మాట్లాడుతూ, ఇది తక్షణ నిర్ణయం కాదు, తనలో చాలా కాలంగా నడుస్తున్న ఒక ఆత్మీయ ప్రయాణ ఫలితమని చెప్పారు. అంటే ఎప్పటి నుంచో ఆయన మనసులో మెదులుతున్న అంశమే ఇది. ఆయన మాటల్లో నన్ను చంపినా నేను నా విశ్వాసంలో నిలబడతానని ఆయన యొక్క ఆత్మవిశ్వాసం, ఆయన యొక్క నమ్మం నమ్మకం ఎంత బలమైనదో అలాగే తన నిర్ణయానికి ఎదురయ్యే ప్రమాదాలను ఆయనకు పూర్తిగా తెలుసని మనకి స్పష్టమవుతుంది. అయితే కువై కువైట్ రాజ్యాంగం పౌరులకు మత స్వేచ్ఛను ఇస్తుందండి. ఇతర మతాలను ఆచరించడానికి అనుమతి అయితే ఇస్తుంది. ముస్లిమేతరులకు ప్రార్థనా స్థలాలు నిర్మించడానికి అవకాశం ఉంది. కానీ బహిరంగంగా ఎవరికైనా మత బోధ చేయడం మాత్రం నిషేధం అక్కడ. అయితే ఇక్కడ మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇస్లాం ఒకే దేవుడైన అల్లాను విశ్వసిస్తూ మహమ్మద్ను ఆఖరి ప్రవక్తగా గౌరవిస్తారు వారు. ఖురాన్ను దేవుని ప్రత్యక్ష వాక్యమని నమ్ముతారు వారు. మన క్రైస్తవ మతం అయితే యేసుక్రీస్తుని దేవుని కుమారుడిగా, రక్షకునిగా విశ్వసిస్తూ త్రిత్వ సిద్ధాంతం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీద ఆధారపడి ఉంటుంది. ఈ తేడాలు కేవలం ఆచారాలలోనే కాదు, దేవుని స్వరూపం పట్ల అర్థంలోనూ లోతైన మార్పును సూచిస్తాయి. అల్సబాహ్ వంశం పద్దెనిమిదవ శతాబ్దం నుంచి కువైట్ను పాలిస్తుంది.
వారి విలువలు దేశపు విలువలుగా భావించబడతాయి. అందుకే కుటుంబ సభ్యుడు మతం మార్చుకోవడం కేవలం వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాకుండా దేశపు సాంప్రదాయానికి సవాలుగా మారుతుంది అక్కడ. కువైట్ వంటి ప్రధానంగా ముస్లింలు నివసించే దేశంలో రాజకుటుంబ సభ్యుడి మత మార్పిడి అనేది అక్కడ ప్రతిష్టాత్మక విషయం, పైగా ప్రాధాన్యత కలిగిన సంఘటన. ఇది దశాబ్దాల సాంప్రదాయానికి విరుద్ధం. ఇది విశ్వాసము, వ్యక్తిగత ఎంపిక గురించి కొత్త చర్చలకు తలుపులు తెరిచే అవకాశం కూడా ఉంది అక్కడ. అయితే మధ్యప్రాచ్యంలో మత మార్పు అనేది సులభమైన విషయం కాదండి. ఇస్లాం నుంచి క్రైస్తవ మతానికి మారిన వారిని చాలా సందర్భాల్లో సామాజిక నిరాకరణ, చట్టపరమైన ఇబ్బందులు, భద్రతా ముప్పులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొందరు ఉద్యోగాలు కోల్పోతారు, కుటుంబం నుంచి దూరమైపోతారు కూడా. ప్రపంచంలోని పత్రికలు, వార్తా సంస్థలు ఈ సంఘటన విస్తృతంగా రాశాయండి. రాజకీయ శాస్త్రవేత్తలు, మత పండితులు దీన్ని విశ్లేషిస్తూ ఇది సాంప్రదాయపరమైన ప్రాంతాల్లో మత స్వేచ్ఛ చర్చలకు ఊతమివ్వగలదని చెప్పారు. అయితే కువైట్లోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజాలు ఈ వార్తపై ఆసక్తిని చూపాయి. కొంతమంది అయితే క్రైస్తవ నాయకులు ఆయన భద్రత కోసం ప్రార్థనలు చేస్తున్నారు. చాలా మందికి ఇది మధ్యప్రాచ్యంలో క్రైస్తవ మతం కోసం ఒక ఆశాకిరణంలా అనిపించింది. సర్వమానవ హక్కుల విశ్వ ప్రకటనలోని పద్దెనిమిదవ అధికరణం ప్రకారం ప్రతి ఒక్కరికి ఆలోచన, మనస్సాక్షి మరియు మత స్వేచ్ఛ హక్కు ఉంది. దీనిలో మతం మార్చుకునే హక్కు కూడా వస్తుంది. కానీ ఈ విశ్వ ప్రమా ప్రమాణం మరియు స్థానిక చట్టాలు, సామాజిక వాస్తవాల మధ్య తేడా ఎక్కువగా ఉంటుంది. విభిన్న మతాల మధ్య సంభాషణలు, మత సహనం ప్రోత్సహించడం శాంతియుత సమాజాల నిర్మాణానికి కీలకం. అయితే ఈ సంఘటన కువైట్ విదేశాంగ విధానంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. ముస్లిం అధిక దేశాలు దీన్ని ప్రతికూలంగా చూడవచ్చు. కానీ క్రైస్తవ అధిక దేశాలు మాత్రం దీన్ని మత స్వేచ్ఛ వైపు ఒక సానుకూల అడుగుగా చూడవచ్చు. అల్ సబాహ్ కుటుంబం ప్రజల్లో తన ప్రతిష్టను కాపాడుకోవడానికి ఈ పరిస్థితిని జాగ్రత్తగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సంఘటనపై తీసుకునే ప్రతి నిర్ణయం దేశీయ, అంతర్జాతీయ స్థాయిలో గమనించబడుతుంది. కొంతమంది దీన్ని ధైర్యవంతమైన చర్యగా ప్రశంసించారు. మరికొందరు దీన్ని సాంప్రదాయాలకు విరుద్ధంగా భావించి విమర్శిస్తున్నారు. ఈ విభిన్న స్పందనలు కువైట్లో మతపరమైన చర్చల లోతుని చూపిస్తాయి. అబ్దుల్లా చేసిన ప్రకటన వ్యక్తిగతంగా గొప్ప ధైర్యాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా ప్రతికూలతలను ఎదుర్కొంటూ నిజాయితీగా జీవించాలనుకునే వారికి ఇది ఒక ఉదాహరణ. ఈ సంఘటన మనల్ని మతం అంటే ఏమిటి, మన విశ్వాసం ఎలా రూపుదిద్దుకుంటుంది, వ్యక్తిగత నమ్మకాల విలువ ఏంటన్న విషయాలపై ఆలోచింపజేస్తుంది. ఈ సంఘటన తరువాత కువైట్లో మత స్వేచ్ఛ చర్చలు పెరిగే అవకాశం అయితే ఉందండి. అంతేకాకుండా ఇతర గల్ఫ్ దేశాల్లో కూడా ఇలాంటి చర్చలకు ఇది ప్రేరణ కావచ్చు. యువరాజు అబ్దుల్లా చర్య వ్యక్తిగత స్వేచ్ఛ, మానవ హక్కుల గురించి ఒక బలమైన సందేశాన్ని ప్రపంచానికి పంపింది. అది సాంప్రదాయం మరియు వ్యక్తిగత నమ్మకాల మధ్య ఉన్న సున్నితమైన సమతుల్యాన్ని చూపింది.
ఈ కథనం కేవలం ఒక మత మార్పు గురించి కాదండి. ఇది వ్యక్తిగత నమ్మకాల శక్తి, మానవ ధైర్యము మరియు సమాజం మార్పుకు అవకాశం గురించి ఒక గుర్తింపుగా నిలుస్తుంది. యువరాజు అబ్దుల్లా నిర్ణయం గల్ఫ్ ప్రాంత చరిత్రలో ఒక మలుపుగా గుర్తించబడే అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఒక యువరాజు క్రిస్టియానిటీ అంటే మతం కాదు, అది ఒక మార్గం అని తెలుసుకొని ఆ మార్గంలోకి వచ్చాడు. ఇలాగే ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుని సువార్త విస్తరించాలని ప్రార్థన కూడా చేద్దాం. సో ఇదండి క్రైస్తవులారా, ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని అయితే తెలుసుకున్నాము, మంచి వార్త విన్నాము. ఆ నా ఛానల్ కనుక మీరు మీకు నచ్చితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే నన్ను నాకు మీ సపోర్ట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మరొక అంశంతో, బైబిల్ దృక్పథంతో మీ ముందుంటాను. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణాత.